హాయ్ వ్యూయర్స్, నమస్తే. నేను షర్మిని, srivaritho srimathi channel నుండి. ఈరోజు ఈ వీడియోలో వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత మరియు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటామనేది వివరంగా తెలుసుకుందామండి. రానున్న జనవరి 10వ తారీఖు వైకుంఠ ఏకాదశి అని మనందరికీ తెలుసు. ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు, అసలు ఈ ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి మరియు tirumalaలో ఉన్న వైకుంఠ ద్వార దర్శనం గురించి తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి వస్తుందనగానే ఉత్తర ద్వార దర్శనం గుర్తొస్తుంది. ఇది వైష్ణవాలయాలలో ప్రత్యేకించి ఏర్పాటు చేసే ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. అందుకే ఆ రోజున తెల్లవారుజాముల నుంచే ఉత్తర ద్వార దర్శనం చేసుకునేందుకు భక్తులు ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉంటారు. మనం ఇంతగా తపించే ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకత ఏమిటి, ఒక పౌరాణిక గాథ ద్వారా తెలుసుకుందాం. పాలసముద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ఏకాదశి తిథి నాడు వైకుంఠగిరికి చేరుకుంటారని ప్రతీతి. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. 3 కోట్ల ఏకాదశులకు సమానం అవ్వటం చేతనే ఆ పేరు వచ్చిందనే వాదన కూడా లేకపోలేదు. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టత. ఈ రోజున మహావిష్ణువుని వైకుంఠ ద్వారం వద్ద దర్శించుకున్న మధుకైటభులనే రాక్షసులకి శాప విమోచన కలిగిందట. ఇక నుంచి ఎవరైతే ఆ వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శించుకుంటారో వారందరికీ కూడా తమలాగానే మోక్షం కలగాలని ఆ మధుకైటభులు కోరుకోవడం ద్వారా ఉత్తర ద్వార దర్శనానికి ప్రాశస్త్యత ఏర్పడింది. ఉత్తర ద్వార దర్శనం నాడు తనని దర్శించుకునే భక్తులను అనుగ్రహించుకునేందుకు ముక్కోటి దేవతలతో కలిసి విష్ణుమూర్తి భువికి చేరుకుంటాడు. అదే ఈ గాథ వెనుక ఉండేటటువంటి తత్వం, ప్రాముఖ్యత.
ఇది ఈ ఉత్తర ద్వార దర్శనానికి ఉన్న
ఇక tirumalaలో మనకు తెలియని వైకుంఠ ద్వార విషయాలను గురించి తెలుసుకుందాం. tirumalaలో వైకుంఠ ద్వారం. ఇంతకీ ఈ వైకుంఠ ద్వారం ఎక్కడుందండి అంటే, మనం దర్శనం చేసుకొని బయటికి వచ్చి తీర్థం తీసుకునే దగ్గర రైట్ సైడ్లో ఈ వైకుంఠ ద్వారాన్ని చూడొచ్చు. తలుపు దగ్గరే వైకుంఠ ద్వారం అని నోట్ కూడా చేసి పెట్టుంటారు. ఇంతకీ ఈ వైకుంఠ ద్వారంలో ఏముంది అంటే, మనం దక్షిణం వైపు ఉన్న వైకుంఠ ద్వారం గుండా లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళగానే 8 స్తంభాలు కనిపిస్తాయి. అలాగే వెస్ట్ సైడ్ తిరిగామంటే అక్కడ 4 స్తంభాలు ఉంటాయి. నార్త్ సైడ్కి ప్రదక్షిణ చేసుకొని వచ్చేటప్పుడు 12 స్తంభాలు 2 వరుసలలో ఉంటుంది. వైపుతో పోలిస్తే ఉత్తరం వైపు కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది. అంటే మొత్తం ఈ వైకుంఠ ద్వార దర్శనం లోపల 22 స్తంభాలు ఉంటాయి. కానీ ఇవన్నీ మనకు బయట నుంచి కనపడవు. కేవలం వైకుంఠ ద్వార దర్శనంకి వెళ్ళిన రోజుల్లో మాత్రమే ఇది మనం చూడగలము. అలాగే ఇంకొక విశేషం కూడా ఉంది ఇక్కడ. ఏ ఆలయంలో అయినా ప్రదక్షిణ మార్గంలో చూస్తే గోడలకి గూళ్ళుండి గూళ్ళల్లో దేవుడి విగ్రహాలు పెడతారు. కానీ ఇక్కడ తిరుమలలో మాత్రం గోడలకి గూళ్ళున్నాయి, కానీ ఆ గూళ్ళల్లో దేవుడి విగ్రహాలు అయితే లేవు. ఎందుకు లేవు అని అంటే అక్కడ చిన్న లాజిక్ ఉంది. వైష్ణవ ఆగమాలు ముఖ్యమైనవి రెండు ఉంది, వైఖానస ఆగమం, పాంచరాత్ర ఆగమం. తిరుమలలో వైఖానస ఆగమాన్ని ఫాలో అవుతారు. అలాగనే రామానుజుల వారి మార్గంలో ఉన్న వాళ్ళు పాంచరాత్ర ఆగమాలను ఫాలో అవుతారు. ఈ రెండు ఆగమాలలోనూ ఏ ఏ విగ్రహాలు పెట్టాలి అనే చోట కన్ఫ్యూజన్ రావడం వల్ల తిరుమలలో అలాంటి వాటికి జోలికి వెళ్లకుండా ఆ నాలుగు గూడులని ఖాళీగానే వదిలేశారు అని చరిత్ర ద్వారా తెలుస్తుంది. సో మొత్తానికి తిరుమలలో వైకుంఠ ద్వారం లోపల 22 స్తంభాలు, 4 ఖాళీ గూళ్ళు ఉందన్నమాట. ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వైకుంఠ ఏకాదశి రోజు ఖచ్చితంగా మోక్షం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. కానీ అక్కడ చిన్న కండిషన్ ఉంది. అదేమిటంటే ఏ ప్రముఖ వైష్ణవాలయాలు చూసినా ఉత్తర ద్వారం నుంచి వెళ్ళేటప్పుడు పైన ఆ పక్కన చూస్తే ఇద్దరు రాక్షసుల బొమ్మలు ఉంటాయి. అయితే ఆ పైన ఉంటుంది లేదా పక్కనన్నా ఉంటుంది. మధు కైటభులు అనే రాక్షసులను ఆ స్వామి వారిని సంహరిస్తారు. అప్పుడు వారు స్వామిని వేడుకుంటారు, నీ వైకుంఠంలో మాకు నివాసం కావాలి అని అడిగితే వైకుంఠంలో ఉత్తర ద్వారం తెరిచి వాళ్ళిద్దరిని లోపలికి రప్పించారు స్వామి. అలా రప్పించిన రోజే వైకుంఠ ఏకాదశి కాబట్టి ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామిని దర్శించుకుంటారో వాళ్ళకి మోక్షం లభిస్తుంది అని పురాణాల ప్రకారం తెలుస్తుంది. మనలో ఉన్న నేను, నాది అనే పదాలే మధు కైటభుల రాక్షసులకి సూచిక. ప్రపంచంలో ఏ పాపం చేసినా ఏది చేసినా కూడా నేను అనే దానికోసం, నాది అనే దానికోసమే చేస్తాం. నేను, నాది అది లేని స్థితే మోక్షస్థితి. మనలో ఉండే నేను, నాది అనే భావనను చంపుకొని ఈ వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుందని తెలియచేయడానికే ఈ వైకుంఠ ద్వార ముందు వైపు కానీ పక్కలో కానీ ఈ మధుకైటభుల ఇద్దరి రాక్షసులు ఉంటారన్నమాట. నాకు తెలిసిన ఉత్తర ద్వార దర్శనం, వైకుంఠ ఏకాదశి విశిష్టత చెప్పాను. ఇందులో ఏదైనా తప్పులుంటే క్షమించగలరు. నమస్తే.